హాయ్ అండి, ఈరోజు chukkakura pappu చేసుకుందాము. అన్నంలోకి రోటీస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా కుక్కర్ తీసుకొని వన్ అవర్ నానబెట్టుకున్న ఒక టీ గ్లాస్ కందిపప్పును బాగా కడిగి కుక్కర్లో వేసుకోవాలి. ఒక కట్ట చుక్కకూరను కూడా బాగా క్లీన్ చేసుకొని కడిగి కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు మూడు పచ్చిమిర్చి ముక్కలు, మూడు టమాటాలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు మూడు చిన్నుల్లిపాయలు కూడా పొట్టు తీసుకొని వేసుకొని, రెండు పెద్ద ఉల్లిపాయలు నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అర స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం కూడా వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి చూసుకొని కారం కూడా వేసుకొని ఒక గ్లాస్ వాటర్ కూడా పోసుకొని కొంచెం పైన ఆయిల్ కూడా వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని హైలో ఒక విజిలు, మీడియంలో మంట పెట్టుకుని నాకు నాలుగు విజిలు వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఆవిరంతా పోయాక కుక్కర్ మూత తీసుకొని పప్పును మెత్తగా ఎనుపుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాలు పప్పు మెత్తగా అయ్యాక కొంచెం వాటర్ పోసుకొని స్టవ్ ఆన్ చేసుకొని పప్పులో ఉప్పు, కారం, పులుపు అన్నీ అడ్జస్ట్ చేసుకోవాలి. నాకు ఉప్పు సరిపోలేదు, అందుకే ఒక స్పూన్ ఉప్పు వేసాను. ఇప్పుడు పప్పును ఒక రెండు నిమిషాలు ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే ప్యాన్ తీసుకొని తాలింపు వేసుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగిన తర్వాత ఒక స్పూన్ తాలింపు గింజలు, ఒక రెమ్మ కరివేపాకు, రెండు మూడు చిన్నుల్లిపాయలు, రెండు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని తాలింపును దోరగా వేగనివ్వాలి. ఇలా తాలింపు దోరగా వేగిన తర్వాత కొంచెం ఇంగు కూడా వేసుకొని ఒకసారి తాలింపు అంతా బాగా కలుపుకొని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న chukkakura పప్పులు ఈ తాలింపు అంతా వేసుకోవాలి. ఈ తాలింపు అంతా వేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టాప్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా chukkakura pappu రెడీ. అన్నంలోకి రోటీస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.